Philippines ఇటీవల బయటపడిన భారీ అవినీతి కుంభకోణం కారణంగా దేశం అట్టుడికిపోతోంది. ఈ కుంభకోణంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుండటంతో దేశ రాజధాని మనీలాతో సహా అనేక ప్రధాన నగరాల్లో వేలాది మంది ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో మనీలాలోని అత్యంత కీలకమైన మలాకానాంగ్ అధ్యక్ష భవనాన్ని తాత్కాలికంగా సీల్ చేసి భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ నిరసనలకు ముఖ్య కారణం ప్రభుత్వ ఉన్నతాధికారులతో సంబంధం ఉన్న ఒక పెద్ద అవినీతి కుంభకోణం. ఈ కుంభకోణం ప్రభుత్వ నిధుల దుర్వినియోగం, ముఖ్యంగా ప్రజా సంక్షేమ పథకాల కోసం ఉద్దేశించిన నిధుల మళ్లింపుకు సంబంధించిందిగా భావిస్తున్నారు. నివేదికల ప్రకారం ఈ కుంభకోణంలో భారీ మొత్తంలో ప్రజాధనం అక్రమంగా రాజకీయ నాయకులు, వారి సహచరుల జేబుల్లోకి మళ్లింది. ఈ స్కామ్లో అధ్యక్ష కార్యాలయం నుంచి లేదా అధ్యక్షుడికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తుల నుంచి కీలక వ్యక్తుల ప్రమేయం ఉన్నట్టు ఆరోపణలు రావడంతో ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అవినీతి కుంభకోణంపై పూర్తిస్థాయి దర్యాప్తు జరిపించాలని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ వేలాది మంది నిరసనకారులు రోడ్లపైకి వచ్చారు. ఈ నిరసనల్లో విద్యార్థులు, కార్మికులు, పౌర సమాజ కార్యకర్తలు, ప్రతిపక్ష పార్టీల నాయకులు పాల్గొన్నారు.